స్వాగతం నేను మీ చలపతి నేటి వార్త హాయ్ హలో నమస్తే నా పేరు రషీద్ బాషా టీవీ నుంచి మన మన జిల్లాలోని కొంతమంది ప్రముఖులని ఇక్కడికి పిలిపించుకొని వాళ్ళ చేస్తున్న సొసైటీకి చేస్తున్న కృషి గురించి అండ్ వాళ్ళ జీవితంలో జరుగుతున్న ఎత్తు పల్లాల గురించి అట్ ద సేమ్ టైం వాళ్ళు తీసుకున్న ఈ డైరింగ్ స్టెప్స్ అన్నవి సో ఇది ఏ విధంగా ఈ సొసైటీకి ఉపయోగపడబోతున్నాయి అన్న విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము సో ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా శామ్ స్వరూప్ అన్నారు ఆయన బీటెక్ కంప్లీట్ చేశారు ఎంబీఏ చేశారు నిరుపేద కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక జాబ్ రావాలి సో ఆ జాబ్ రావాలి ఆ స్కిల్ యూజ్ చేసుకొని వాళ్ళు ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి వాళ్ళు సంపాదించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అన్న సంస్థను ప్రారంభించారు సో ఈ ప్రారంభించిన ఈ సంస్థ నుంచి వేల మందికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వాళ్లకు ఒక ఉద్యోగ అవకాశాన్ని భవిష్యత్తుని కల్పిస్తున్నారు తమ సంస్థ ద్వారా సాంసోక జీవితంలో జరిగిన ఆ ముఖ్య విశేషాల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము వెల్కమ్ టు ద రసా టీవీ ఏమి ఆశించకుండా మీరు అంత బిజీగా ఉంటే కూడా ఒక సంస్థను స్థాపించి ఈ స్కిల్ డెవలప్మెంట్ అన్న దాని మీద వర్క్ చేస్తున్నారు సో దానిని గురించి మనం అడగడానికి ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటి అండ్ మీకు ఇది మా కుటుంబ నేపథ్యం అంటే మై ఫాదర్ థామస్ విలియం గారు అండి మా అమ్మ పేరు కళ్యాణి మా నాన్నగారు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో సీనియర్ అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్ గా కరీంనగర్ లో రిటైర్ అయ్యారు అమ్మ మన అనంతపూర్ కేస్ అండ్ డిగ్రీ కాలేజ్ ఫర్ గర్ల్స్ దాంట్లో ప్రిన్సిపల్ గా రిటైర్ అయ్యారు మా అమ్మ నాన్న నేను ఫస్ట్ నాకు మళ్ళా ఒక తమ్ముడు ఒక చెల్లెలు ఆల్ ఓవర్ మ్యారీట్ నాకు ఇద్దరు ఒక కొడుకు ఒక కూతురు తమ్మునికి ఒకరు చెల్లెలకి ఒకరు ఎవరి బడీ ఆల్ ద సిక్స్ పీపుల్ ఆర్ ఎంప్లాయిడ్ మై మా మిస్సెస్ పేరు కృష్ణ సాగర్ అండి కంప్లీటెడ్ అర్ ఇంజనీరింగ్ ఇన్ పుల్ కర్నూలు దాని తర్వాత షీ పర్సీడర్ అర్ ఎంటెక్ ఇన్ వెల్డింగ్ ఇంజనీరింగ్ లో ఎన్ఐడి త్రీ చేసింది సో ఆఫ్టర్ దాట్ షీ అండ్ డి ప్రాజెక్ట్స్ మన డిఆర్డి ఏఆర్సి అనే ల్యాబ్ లో రీసెర్చ్ వెళ్లబు చేశారు తర్వాత ఇన్ అడోర్ వెల్డింగ్ అనే కంపెనీస్ ఇలా కంపెనీస్ లో పనిచేసి వాస్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అట్ సమ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇన్ హైదరాబాద్ దాని తర్వాత స్టార్ట్ చేసినప్పుడు ఆఫ్ దిస్ ఇన్ మెకానికల్ మెకానికల్ ఇంజనీర్ కావాలి అని చెప్పి బీటెక్ చేశాను కానీ బట్ ఆఫ్టర్ ఇంజనీరింగ్ ఐ పర్సూడ్ మై ఎంబీఏ ఇన్ మార్కెటింగ్ నేను ఎంబీఏ మార్కెటింగ్ చేస్తుండగానే నేను పీజీ డిగ్రీ అని డిప్లొమా ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఆపరేషన్స్ ఉన్న సబ్జెక్ట్ మీద నేను ఐ పర్సూడ్ ఆఫ్టర్ దట్ ఐ గోట్ క్యాంపస్ ప్లేస్మెంట్ ఒకసారి అమెరికన్ ఎక్స్ప్రెస్ అనే కంపెనీలో ఫస్ట్ జాయిన్ అయ్యాను కానీ త్రీ మంత్స్ కంటే బయట వచ్చాల్సి వచ్చింది బికాస్ యూ నో నేను చదివిన ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ కి నాకు దీనికి ఐ వాస్ సమ్ నాట్ లైకింగ్ దట్ కైండ్ ఆఫ్ జాబ్ తర్వాత నేను ఇరియేస్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను ఆల్ మెకానికల్ ఇంజనీరింగ్ బేస్డ్ సాఫ్ట్వేర్ అప్లికేషన్ ఇప్పుడు మీరు సిమెంట్స్ కావచ్చు లేకపోతే రిజాల్ట్ సిస్టమ్స్ కావచ్చు లేకపోతే ఆటో ప్రో ప్రోఇ ఇలాంటి క్యాడ్ క్యామ్ ఉపయోగించి ఇప్పుడు అంత డిజైన్ సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉన్నాయో దిస్ కంపెనీస్ కంపెనీ వాల్యూ అండ్ సర్వీసెస్ ఉన్నారు ఆ కంపెనీ నాకు ఫస్ట్ నా కెరియర్ స్టార్ట్ చేసింది పద్దెనిమిది వేల రూపాయలు ఏమంటున్నారు జీతం ఉంటాం దాని తర్వాత ఐ టు టాటా టెక్నాలజీస్ టాటా టెక్నాలజీస్ లో ఇట్ ఇస్ సిమిలర్ థింగ్ అప్పుడే అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలన్సెస్ ఇలా దీంట్లో చేసేవాడి ప్రొఫైల్ ఉంటా ఫ్రమ్ దిర్ ఆఫ్టర్ ఐ గాట్ మారిడ్ నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చింది వైలూల్లో ఉండేంత వరకు దాని తర్వాత హైదరాబాద్ లో ఐ స్టెబ్ అండ్ ఇంటర్నేషనల్ రిక్రూటింగ్ ప్రాసెసెస్ అక్కడ ఇది గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ ఐ మేబీ ద థర్డ్ పర్సన్ దాట్ టెన్ హైడ్ దట్ పర్టిక్యులర్ కంపెనీ దాని తర్వాత ఇయర్స్ ఫ్రం ఆఫ్ ఆర్ టూ మేము సుమారు టీమ్ ఆఫ్ సెవెంటీ టు ఎయిటీ వరకు తీసుకెళ్తాం సో ఇట్ వాజ్ పార్ట్ ఆఫ్ అక్కడి నుంచి మాకు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావడం స్టార్ట్ అయ్యింది అప్పుడు మేబీ యునైటెడ్ స్టేట్స్ యునైటెడ్ కింగ్డమ్ తర్వాత ఇండియా ఫిలిపైన్స్ అండ్ చైనా ఇలాంటి ఆపరేషన్స్ అన్ని సింగపూర్ ఆపరేషన్స్ ఈ ఆపరేషన్ చేశాం ఇది టూ థౌజండ్ ఎయిటీన్ లో ఐ డిసిషన్ టు ఎస్టాబ్లిష్ మై కంపెనీ అండ్ స్టార్ట్ మై ఓన్ రిక్రూట్మెంట్ బిజినెస్ అట్లా స్టెనబుల్ డిసెస్ నేను టూ థౌసండ్ చేశాను ఇన్స్పిరేషన్స్ మై ఇంటర్మీడియట్ డేస్ ఇంజనీరింగ్ డేస్ నేను చాలా ఐ వాంట్ బిజినెస్ మెన్ ఐ గోట్ ఎంప్లాయిడ్ బికాస్ ఐ వాంట్ గెట్ వై డీట్ అప్పుడు వ్యాపారం చేసి యూరిజలు చేసుకోలేవు అంటే దెన్ ఐ స్టాప్ డేట్ అండ్ క్యాంపస్ ప్లేస్ వచ్చినాయి దట్ వస్ ఆల్సో అప్లికేషన్ అప్పుడు మాకు ఎడ్యుకేషన్ లోన్స్ ఉన్నాయి ఆ ఎడ్యుకేషన్ లోన్స్ క్లియర్ చేసుకోవాలి బిజినెస్ లోన్స్ మాత్రమే ఆప్షన్ లేదా కానీ ఐ ట్రై మల్టిపుల్ బిజినెస్ ఇంజనీరింగ్ నుంచి చేశాను బట్ ఐ థింక్ ఐ నీ సమ్ ఎక్స్పీరియన్స్ అని అనుకున్నాను సో ఐ పుక్అప్ దీస్ జాబ్స్ దాని తర్వాత సొల్యూషన్స్ ఐ సీరియస్లీ వచ్చాము అండ్ విత్న్ స్పన్ ఆఫ్ సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఏబుల్ టుమెంట్ బిజినెస్ లో విత్ ఇండియా మాకు టూ థౌసండ్ కోవిడ్ బ్రేక్ ఆ టూ థౌసండ్ నైన్టీన్ లో కోవిడ్ ఎఫెక్ట్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ బిజినెస్ వాస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఎఫెక్టెడ్ అంటే బికాస్ హైరింగ్ వాజ్ నాట్ హ్యాపీ న్యూ హైర్స్ వాస్ వెరీ ఇది ఐడియా బిజినెస్ బికాస్ అంతా వర్క్ ఎన్విరాన్మెంట్ వర్క్ ప్లేసెస్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి రిమోట్ ఆప్షన్లు వచ్చారు సో దాట్ ఆఫ్ థింగ్ నేను అప్పుడు అప్పుడే కొత్తగా ఉద్యోగం అనేసాం దానికన్నా ముందు చేసింది ఏంటంటే సొల్యూషన్స్ కన్నా ముందు ఐ మీ జిమ్ అన్నది స్వెట్ అవుట్ మా చిన్న నాటి ఫ్రెండ్ ఉండే ఆ ఫ్రెండ్ నేను కలిసి స్వెట్ అవుట్ అనే జిమ్ ఓపెన్ చేశాం దట్ వాజ్ ఫస్ట్ టైం ఏంటో బిజినెస్ సీరియస్లీ విన్ అయ్యే దాని తర్వాత ఈ ఇన్కమ్స్ వచ్చి తర్వాత ఐ కెన్ సస్టైన్ అనుకున్నాను తర్వాత వేస్తే సినిమాలు ఇచ్చే సొల్యూషన్స్ పెట్టాం ఆ సినిమాలు ఇచ్చే సొల్యూషన్స్ ఈ కోవిడ్ ఎఫెక్ట్ లో దట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ బాగా ఎఫెక్ట్ అయిన తర్వాత దీస్ టుక్ డిసిషన్ టు చేంజ్ అవర్ బిజినెస్ మరో టూ జాబ్ సీకర్స్ ఇంతవరకు మేము తో పనిచేసేవాళ్ళం కంపెనీ కంపెనీలతో పనిచేసాము వాళ్ళకి ఏదైనా ఓపెనింగ్స్ ఉంటే మేము ఫిల్ చేసేవాళ్ళం ఇప్పుడు నేను ఏం చేశాను ఈ జాబ్ సీకర్స్ అంటే పులి సత్యం ఫర్ జాబ్ వాళ్ళ కోసం పనిచేయడం మొదలు పెట్టాం ఎలా రెజ్యూమ్ రైటింగ్ సర్వీసెస్ అని రెవిజియం రివ్యూ సర్వీసెస్ అని జాబ్ సర్చ్ అసిస్టెంట్ అని ఇలాంటి సర్వీసెస్తో మొన్న వి సర్వైవ్డ్ ఆల్ దీస్ కోవిడ్ వెన్ వీ వెల్ సర్వైవింగ్ త్రూ కోవిడ్ అప్పుడు వీ ఇన్ ఆపర్చునిటీ మా బిజినెస్ మోడల్స్ చూసుకుంటూ రిక్రూట్మెంట్ ఉందే జాబ్ సీకర్ ఉందే బట్ నా వాట్ వీ నీడ్ టు డూ అనే ఆలోచనలో ఉన్నప్పుడు దెన్ వీ ఇంటర్ ఇంటర్ స్కిల్ డెవలప్మెంట్ దావు స్టెప్ ఇంటర్ స్కిల్ డెవలప్మెంట్ తర్వాత నేను దట్ సీరియస్లీ ఆఫ్టర్ దాట్ ఐ ఆల్సో జాయిన్ మై ఓన్ ఐ హ్యాడ్ మై ఓన్ జాబ్ అసెంజర్ లో తర్వాత ఐ జాయిన్ డి బై విచ్ వాజ్ ఆల్ ఇంటూ రిక్రూట్మెంట్ ఆపరేషన్స్ కానీ జాబ్ అలానే ఉండదు ఆ పని ఆ పనే ఈ పని ఈ పని ఈ అన్నట్టుగా స్కిల్ కాలేజెస్ ని ఎస్టాబ్లిష్ చేసి చూస్తుంది సార్ ఇప్పుడు మన ఇండియా ఇండియా సంబంధించినంత వరకు మన ఏపీ కావచ్చు మన రాష్ట్రాలు కావచ్చు ముందు వరకు ఎడ్యుకేషనల్ పాయింట్ లో ఎక్కువ కన్సన్ చేసేవాళ్ళు ఇప్పుడు స్కిల్ అంటున్నారు సో స్కిల్ ఏంటి సార్ అసలు స్కిల్ డెవలప్మెంట్ ఫస్ట్ ఏం చేయదు మీరు అడిగిన ప్రశ్నలు రెండు ఒకటి ఏంటి వాట్ ఈజ్ ఎడ్యుకేషన్ అండ్ వాట్ ఈస్ స్కిల్ ఫస్ట్ రెండు మనకు అర్థమైతేల్ అండర్స్టాండ్ వాట్ ఈస్ డిఫరెన్స్ అని ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే ఎడ్యుకేషన్ ఇస్ నటింగ్ గీరియస్ ఒక లెర్నింగ్ ప్రాసెస్ ఈ లెర్నింగ్ ప్రాసెస్ లో ఏమో వాట్ వీలు అక్వైర్ వాట్ వీలు అక్కడ ఇది నాలెడ్జ్ బట్ స్కిల్లింగ్ అంటే స్కిల్లింగ్ ఈజ్ ఎబిలిటీ టు డూ సమ్థింగ్ అంటే మనం ఒక పని చేయాలి అంటే మనము ఆ పనిని నేర్చుకోవడం దట్ ఈస్ దాన్ త్రూ ట్రైనింగ్ అండ్ ప్రాక్టీస్ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తానంటే ఇప్పుడు ఒక కారు ఉండాలి ఇప్పుడు కారు నేర్పించాలి అంటే ఎడ్యుకేషన్ అంటే ఏంటి నేను ఒక చిన్న ప్రెజెంటేషన్ చేసి ఒక వీడియో ఫొటోస్ అన్ని చూపించి క్లాస్ లో పది మందిని కూర్చోపెట్టి అదే బాగుంది ఇది క్లచ్ ఇది బ్రేక్ ఇది యాక్సిడెంటర్ గేర్ ఇలా ఉంటుంది గేర్ ఇలా వేయాలి ఇది వేస్తే గేర్ ఇలా పనిచేస్తుంది మీరు ఇది రిలీజ్ చేసే కొద్ది దిస్ ఈస్ట్ ఎడ్యుకేషన్ స్కిల్ అంటే ఏంటి ఒక మనిషిని కాదు దగ్గరికి తీసుకుపోయి కూర్చోబెట్టుకుని అరే బాబు దీన్ని ఇట్లు తుతారు దీన్ని ఇట్లే చేస్తారు దైవి నేర్పించుకోవడం బట్ ఎడ్యుకేషన్ నథింగ్ బట్ ఏ ప్రాసెస్ టు గెయిన్ నాలెడ్జ్ స్కిల్ బట్ ఎట్యూడ్ సంథింగ్ ఈ రెండిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే రెండు ఇంపార్టెంట్ బ్యాలెన్స్ బిట్వీన్ ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ ఎడ్యుకేషన్ జస్ట్ నథింగ్ బట్ ఈస్ ఫౌండేషన్ ఈ వెరీ మరి బీటెక్ పాస్ చేసిన తర్వాత డెవలప్మెంట్ ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చిందండి సార్ అర్థం చేసుకోవాలంటే మనం చిన్న టెర్మినాలజీ టర్మినాలజీ నథింగ్ బట్ డెమోగ్రాఫిక్ డివిడెన్ అంటారు అంటే మన దేశంలో ప్రస్తుతానికి ఉండే జనాభాలో ఎంతమంది పని చేసే వయసు కలిగి ఉండేవాళ్ళు ఎంతమంది పని చేయని వయసు ఏంటి పని చేసే వయసు అంటే ఏంటి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ లోపు ఈ అరవై ఈ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ లోపు ఇండేజ్ పాపులేషన్ మాత్రమే పని చేయగలరు పద్దెనిమిది ఏళ్ళ లోపల్ బికజ్ లేబర్ లేబర్ అండ్ సిక్స్టీ పైన సిగ్నల్చర్ నాట్ ప్రెసిడెంట్ ఇప్పుడు మన దేశంలో పరిస్థితి ఏంటంటే ఈ పాపులేషన్ ఈ వర్కింగ్ పాపులేషన్ అంటే వర్కింగ్ పని చేయగలిగిన అర్హత కలిగిన ఏజ్ వీళ్ళు మన దేశంలో ఎక్కువ ఉన్నారు మీరు వీళ్ళు మీద వాళ్ళు తక్కువ ఉన్నారు ఎప్పుడైతే ఈ దేశంలో ఈ పని చేయగలిగిన వయసు ఉన్న ప్రతి ఒకరిని పనిలో పెట్టగలిగితే వాళ్ళు సంపాదించుకోగలిగితే అప్పుడు ఈ దేశం ముందు అండ్ ఇప్పుడు మనకి ఇండియా అవకాశం వచ్చింది దిస్ డెమోగ్రాఫిక్ డివిజన్ దిస్ వెరీ పీక్స్ మనం ఇప్పుడు నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు మనకి ఎప్పుడు ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది ఇది చైనా రీబ్రెట్ మనకన్నా ముందు వాళ్ళ డెమోగ్రాఫిక్ డీబిరేట్ ఉండదు జపాన్ ఇది ఫస్ట్ అండ్ యావరేజ్ ఏజ్ ఇండియర్ అయితే నైన్ ముప్పై సంవత్సరాలు ఇంకో ముప్పై సంవత్సరాలు మనకి కానీ ఇది మనకి ఎట్లా చేంజ్ అవుతుంది అంటే మన లాంగెస్ట్ పీరియడ్ డెమోగ్రాఫిక్ డీమింగ్ ఎందుకంటే ఇప్పుడు మనకు డిఫరెంట్ స్టేట్స్ ఉన్నాయి డిఫరెంట్ స్టేట్స్కి డిఫో డిఫరెంట్ డెమోగ్రఫీస్ ఉన్నాయి ఒక చోట ఎడ్యుకేషన్ బాగుంటుంది ఇంకోటి ఫర్ ఎగ్జాంపుల్ ఇక కేరళ కేరళ డెమోగ్రఫీ ఏజ్ ఆఫ్ కేరళ లిటిల్ హయా ఏజ్ ఆఫ్ తమిళనాడు ఇస్ లిటిల్ హయా దాని కంపేర్ టు బీహార్ రాజస్థాన్ మధ్యప్రదేశ్ వెస్ట్ బెంగాల్ వీళ్ళకన్నా అవి ఏజ్ ఇంకా చాలా ఉంది తక్కువ మన సో ఇప్పుడు మనం మన స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అయిపోతుంది అంటే ఈ వర్కింగ్ పాపులేషన్ ఎవరైతే వర్కింగ్ ఏజ్ గ్రూప్ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పనులు పెడితే తప్పితే మన దేశం ముందు ఇప్పుడు మనం దీన్ని మన దేశాన్ని డెవలప్డ్ నేషన్ చేయాలనుకున్నా అన్న డెవలప్ చేయాలనుకున్నా డెవలప్కున్నా ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ మాత్రమే మేక్ షూర్ దట్ ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎవ్రీబడింగ్ ఇంప్లిమెంటేషన్ పార్ట్ వచ్చేటప్పటికి మేజర్ ని మీరు ఏ మా ఎక్స్పీరియన్స్ స్కిల్ డెవలప్మెంట్ లో చాలా మటుకు బి ఫోకస్ ఆన్ రూరల్ యూత్ అర్బన్ యూత్ కన్నా రూరల్ ప్లేసెస్ ఎక్కువ ఫోకస్ చేసాం ఈ రూరల్ ప్లేసెస్లో ఏమవుతుందో సార్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ అంటే డిజిటైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు డిజిటైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటంటే ఐ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కుటుంబం ఉంది సార్ వాళ్ళ ఫాదర్ మదర్ లేకపోతే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదా అండ్ టూ సన్స్ ఒక సిక్స్ మెంబర్స్ కుటుంబం ఉన్నారు వాళ్ళకు ఒక ఐదు ఎకరాల పొలం ఉన్నారు ఇప్పుడు ఐదు ఎకరాల పొలంలో ఈ నలుగురు పని చేస్తారు ఫాదర్ మదర్ గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ వాళ్ళు ఐదు ఎకరాలు పని చేస్తే దాని గురించి ఒక క్వింటల్ రైస్ పండి చేస్తున్నారు అనుకోండి ఇప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ ఇద్దరు పిల్లలు చదువులు అయిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్లో ఎవరే ఊరిపోయి మళ్ళా ఫైవ్ స్కూల్ లోనే పనిచేస్తారు వాళ్ళ మళ్ళీ ప్రొడక్షన్ ఎంత వస్తుంది అనుకుంటారు కానీ ఈ పిల్లడు ఎవరైతే ఆ ఆ నలుగురిని జాయిన్ అయ్యాడు వాడు జాయిన్ కావడం వల్ల ఆ ఫ్యామిలీ పెరిగిందేంటి ఈ పిల్లడు ఎంప్లాయడా వచ్చిందండి వచ్చిందండి ఇంక్రిమెంటల్ ప్రొడక్టివిటీ ఏం లేదు ఇప్పుడు మన జిల్లాల్లో మన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే ఫ్యామిలీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరిగట్లా ఇద్దరు పని చేసినా ముగ్గురు పని చేసినా నలుగురు పని చేసినా ఐదు పని చేసినా అదే ఇన్కమేప్లాయ్మెంట్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అండర్ అన్ఎంప్లాయ్ పిల్లలు ఉంటారు లేకపోతే డిగ్రీ చేసి ఉంటారు ఇంటర్మీడియట్ చేసి ఉంటారు అది ఇంకో అగ్రికల్చర్ లేబర్ గాను లేకపోతే ఇంకో దీనికో చేస్తుంటారు వాట్ ఈస్ ఈ స్టడీ వాట్ ఈస్ హిస్ ఈ పిల్లలకు కాబోషిట్ తెలియక అండర్ ఎంప్లాయిడ్ అదే ఇప్పుడు ఎక్కడో స్క్రీన్ ఏదో నేర్చుకొని నేర్చుకుని ఇక్కడ ప్రాడర్ సిటీస్ లేకపోతే దగ్గర ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పని ఆ కుటుంబానికి మన పాపులేషన్ ఎక్కువ ఉమెన్ పాపులేషన్ ఆల్మోస్ట్ సేమ్ మెన్ కానీ ఎంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు ఎంతమంది మేల్ ఎంప్లాయీస్ ఉన్నారు ఫీమేల్ ఎంప్లాయీస్ ఆల్వేస్ లెస్ ఎందుకు అది ఊళ్ళో ఇంకా కన్నా ఎక్కువ ఉంది ఎందుకు ఇన్సెక్యూరిటీ అమ్మాయిని వాళ్ళ ఊళ్ళో నుంచి అనంతపూర్కి పంపించాలన్నా కూడా ఇబ్బంది గో నోట్ ఇచ్చి పంపిస్తారు ఆ ఇన్సెక్టివిటీ సరే ఆర్థడాక్స్ ఉంటాయి ఆ బాబా ఎంత దేవుని ఉద్యోగం అన్నా ఆని నీకు ఏం ఉద్యోగం ఇంట్లో కూర్చో నీకు పెళ్లి చేసి పంపించే బడ్జెట్ మాది ఇలాంటి ఆర్థోడాక్స్ థింకింగ్ ఆ ఫ్రీడమ్ ఇంకా అమ్మాయి తీలేను అట్లాంటి టైంలో వాళ్ళ పేరెంట్స్ పెట్టుకోవడము కౌన్సిల్ చేయడము ఆ బాబు ఇట్లా ఇక్కడ ఉంటుంది ముందు నువ్వురా మనం చూడము చూద్దాము లేకపోతే వచ్చే అమ్మాయిని చేస్తాం కదా ఆ అమ్మాయి ఉద్యోగం నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ మేజర్ ఫ్రీ ప్రాబ్లమ్స్ అండ్ ఫోర్త్ బిగ్గెస్ట్ ఇస్ ఫ్రీ అడ్వైస్ అడ్వైస్ ఫ్రీగా అని చెప్పేసి మళ్ళీ ఎక్స్పీరియన్స్ లో ఏమైనా అడ్వైస్ ఇస్తే తీసుకుందామంటారు కాదు ఫ్రెండ్స్ ఫ్రెండ్సే అక్కడ బాగానే వెంట ఇక్కడ బాగానే అంటే రుచి అది అది చదివితే బాగానే వెంట చదువు అసలు వీళ్ళకి దిగు మంచిది ఉంటుంది దిగుతుంటాడు అట్లా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు

ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి అవకాశాలు అయితే ఖచ్చితంగా కల్పించు మీరు ఇంత మందిని ట్రైన్ చేశారు సో బేసికలీ ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించాలి అన్నప్పుడు సమ్ ల్యాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుంది సో ఇప్పుడు మీరు ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు కదా సో ఏమైనా ఫ్రీ చార్జెస్ లాగా స్కిల్ డెవలప్మెంట్ ఏమైతే చేస్తాము ఇంతవరకు స్టూడెంట్ ఫుల్ చార్జ్ నథింగ్ పిల్లోడు ఈ దీని గురించి తెలుసుకుని మా ఇన్స్టిట్యూట్ కి వచ్చి కౌన్సిలింగ్ సెషన్ అటెండ్ అయితే ఈస్ వెదర్ ఆ పిల్లని నేను ట్రైన్ చేయగలనా లేదా ఆ నెలలో ఈ పని ఆ పిల్లని నేర్పించగలనా లేదా అంత ముటికే అదొక్కటి ఆ పిల్లని నేను నేర్పించగలను అని మట్లు నొగ్గిన నమ్మకం కుదిరితే ఈ ఆఫ్ ఎబ్రీథింగ్ వాళ్ళు వాళ్ళ బ్యాగ్లో వాళ్ళ బట్టలు తీసుకొని వస్తే చాలు అకామిడేషన్ ఇస్ గివెన్ హాస్టల్ అకామిడేషన్ ఇస్ గివెన్ ఫర్ బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ సపరేట్లీ అండ్ వాళ్ళ ఫుడ్ కానీ లాంచింగ్ కానీ వాళ్ళ బుక్స్ కానీ వాళ్ళ యూనిఫామ్స్ కానీ వాళ్ళ కావాల్సిన ట్యాబ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన కంప్యూటర్ ఫెసిలిటీస్ కానీ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ ఎవ్రీథింగ్ ప్రొవైడెడ్ బైస్ దే డోంట్ నీట్ ఈ ఫ్రీ అన్నప్పుడు సో ఈ మెయింటెనెన్స్ కావచ్చు ఇది కావచ్చు సో ఎట్లా దీన్ని గవర్నమెంట్ ఫండెడ్ ప్రాజెక్ట్ సెంట్రలీ ఫండెడ్ ప్రాజెక్ట్ అదే కాలిడ్ ఆ డికే వై డి దయాల్ ఉపాధ్యాయ కౌశల్ విద్యా యోజన సో దీని కింద వీ అప్లై ఫర్ అ ప్రాజెక్ట్ అండ్ వి గేట్ ప్రాజెక్ట్ ఫ్రమ్ సెంట్రల్ సెంట్రల్ రన్ స్కీమ్ టూ స్టేట్ స్టేట్ కంట్రిబ్యూషన్ సెంట్రల్ కంట్రిబ్యూషన్ ఇస్ మేజర్ కంట్రిబ్యూషన్ సార్ ఈ ప్రోగ్రామ్ ఏదైతే జరుగుతుందో స్కిల్ డెవలప్మెంట్ సో వాట్ ద క్వాలిటీ ఆఫ్ ప్రోగ్రామ్ అండ్ సో మీరు దీన్ని అవేర్నెస్ అవగాహన అనేది ఏ విధంగా కనిపిస్తుంది సో ఇన్ రిగార్డ్స్ టు ఆఫ్ ది ప్రోగ్రామ్ మీరు మీకు ఇంపార్టెన్స్ చెప్పండి స్కిల్ డెవలప్మెంట్ మీద సో ఈ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే సార్ దీస్ ఎ సెపరేట్ ఆర్గనైజేషన్ ద్రాన్స్ దిస్ అదేంటి ఎన్ఎస్డిసి అంటే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మేము ఇష్టానుసరం ఈ పని అనిపియాలి ఈ ఇండస్ట్రీలో ఈ ఉద్యోగం ఉందంటే ఇష్టానుసరం మేము ఏదంటే అది చెప్పేదానికి లేదు పిస్క్రైబ్ మీకు యూనివర్సిటీలో మీకు కోర్స్ తీసుకుంటే ఎట్లయితే సిలబస్ ఉంటుందో ఇక్కడ కూడా కోర్స్ తీసుకుంటే ఆ సిలబస్ ఉంటుంది దీంట్లో థియరీ అంటే చెప్పాలి ప్రాక్టికల్ ఏం చెప్పాలి మీకు ప్రాక్టికల్ చెప్పాలంటే మీకు డొమైన్ ల్యాబ్స్ లో ఏమేమి ఎక్విప్మెంట్ ఉండాలి దాని తర్వాత దీనికి కంటిన్యూస్ గా మానిటరింగ్ ఫ్రమ్ సెంట్రల్ ఏజెన్సీస్ స్టేట్ ఏజెన్సీస్ అండ్ ఆల్సో ఇంటర్నల్ గా మేమేం చేసాము ఇంటర్నల్గా మేమే మా క్వాలిటీ టీమ్స్ ఉన్నాయి ఈ డెడికేటెడ్ క్వాలిటీ టీమ్ హు విల్ గో టు ఎవ్రీ ఇన్స్టిట్యూట్ అండ్ ఎవ్రీ క్లాస్ ట్రైనింగ్ సెంటర్స్ ఆర్ ఆడియో వీడియో రికార్డెడ్ అటెండెన్స్ బయోమెట్రిక్ ఆధార్ ఎనేబుల్డ్ బయోమెట్రిక్ సిస్టమ్ సో దిర్ ఈస్ నో ఆప్షన్ ఆల్ ద ట్రైనర్స్ హీడ్స్ టు ట్రైన్ ది స్టూడెంట్స్ దే హావ్ దిస్క్రైబ్ కోర్స్ అంటారు ట్రైన్ ట్రైనర్ ప్రోగ్రామ్స్ ఆ ట్రైన్ ట్రైనర్ ప్రోగ్రామ్స్ వాళ్ళు కంప్లీట్ చేయాలి ఎస్ఓపీ అని ఉంటుంది ఎస్ఓటీ సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి దాన్ని అప్డేటెడ్ మెయింటైన్ చేయాలి అండ్ కంటిన్యూస్ మైండింగ్ ఫ్రమ్ డిస్ట్రిక్ట్ ఏజెన్సీస్ స్టేట్ ఏజెన్సీస్ అండ్ సెంట్రల్ ఏజెన్సీస్ ఇంక్లూడింగ్ ఆన్ ఇంటర్నల్ క్వాలిటీ ఇన్ని మెయింటైన్ చేస్తాం కాబట్టి క్వాలిటీ ఉంటుంది బయటికి పోయి పిల్లలు చాలా ఖర్చు పడతారు ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి దిట్ ఈస్ నో నీడ్ ఫర్ డూయింగ్ ఇట్ ఈ స్టేట్ లో ఎన్ని ఉన్నాయంటే ఉన్నాయి మీ జస్ట్ దేర్ ఆల్మోస్ట్ మోర్ దెన్ వన్ ఫిఫ్టీ సెంటర్స్ లైక్ దిస్ ఇన్ స్టేట్ ఏ సెంటర్లో ఏ కోర్సెస్ ఉన్నాయని చెప్పి మీరు సెలెక్ట్ చేసుకున్న కోర్సెస్లో మీరు చేయొచ్చు ఏంటంటే ఇట్ ఇస్ కంప్లీట్లీ హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ అండ్ సర్టిఫికేషన్ ఇస్ ప్రొవైడెడ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ బిస్టిఫికెట్ రిక్రూట్మెంట్ అంటే స్టార్ట్ అయితే రిక్రూటింగ్ సర్వీసెస్ తో స్టార్ట్ చేసాము తర్వాత జాబ్ సీకర్ సర్వీసెస్ అంటే బికాస్ ఆఫ్ ల్యాక్ అండ్ బికాస్ రిక్రూట్మెంట్ స్టాప్ జాబ్ జాబ్ కంప్లీట్లీ సార్ స్టార్టెడ్ విత్ వన్ సెంటర్ అది అనంతపురం అబ్బాలో కూడా స్టార్ట్ చేశాము దాని తర్వాత వల్లి సెంటర్ వన్ దాని తర్వాత ఏం చేశామంటే బ్యాగ్ అది తంబదూర్ ఇస్ వేలి వెరీ బ్యాక్వర్డ్ ఏరియా అండి అక్కడ ఒక సెంటర్ స్టార్ట్ చేశాము తర్వాత ఏగువమిన యూనివర్సిటీ కడప ఏగువ యూనివర్సిటీలో క్యాంపస్ లోనే ఈ ఎస్టాబ్లిష్ బో సెంటర్ సో జస్ట్ త్రీ హండ్రెడ్స్ అనంతపురంలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి త్రీ హండ్రెడ్స్ ఆపరేషన్ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తో మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ కోర్స్ స్పెసిఫిక్ గా మేము ఏం చేసామంటే మీ చోసి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ బి సర్వీస్ అసోసియేట్ అనేదాన్ని ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే ఐ వంట్ ఇన్ టూ ఫీల్డ్ నేను ఫీల్డ్ పోయి కొంతమంది పిల్లలతో మాట్లాడేటప్పుడు ఇప్పుడు డిపిఒ జాబ్ వచ్చింది సార్ ఆ జాబ్ జాబ్కి పిల్లల్ని పంపించేది అంటే ఆ పిల్లోనికి నెల ఖర్చు ఒక నాలుగు జడ్లు కొత్త తీసుకుంటాడు షూ తీసుకుంటాడు తర్వాత ఈ ఇవన్నీ తీసుకుని ఆ పిల్లో హాస్టల్లో ఉండాలి హాస్టల్లో ఉండి ఆ పిల్లలు ఫుడ్ లేకపోతే ఇవన్నీ ఇవన్నీ అక్కడ ఖర్చు నాకు ఇప్పుడు మన పరిస్థితి దూరంలో పిల్లల పరిస్థితి ఎట్టుంటుందండి సార్ ఆ ప్రస్తుతానికి దూరంలో పదివేలు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే మీ ఉద్యోగం ఇచ్చినా కూడా ఆ పిల్లలు ఇంట్లో అప్పులు చేసుకుని ఆ ఉద్యోగాలు ఇవ్వాలి వెళ్ళాయి పిల్ల ఏం నిల్చుకుంటాడు ఏం అలాంటి పరిస్థితి మన పిల్లలు రూరల్ పిల్లలు ఫేస్ చేస్తూ ఉండాలి అందులో మేము ఏమి స్పెసిఫిక్గా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకోవడం కూడా ఎందుకు అంటే ద క్లయింట్స్ మోన్ ఎవరైతే తో మాట్లాడుతున్నాము వాళ్ళతో నేను పక్కగా చెప్పేది ఏంటంటే కదా వీ నీడ్ స్టూడెంట్స్ టు బి ప్రొవైడెడ్ విత్ ఫుడ్ అండ్ అకామిడేషన్ మీరు ఫుడ్ అండ్ అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేయగలిగితేనే మా పిల్లలు వచ్చి పని చేయగలరు ఇప్పుడు ఆ పిల్లలు మేము ఏం చేస్తాము ఈ ప్రోడక్ట్ కింద వీ వేర్ బేర్ ఎక్స్పెన్సెస్ టు గో ఇక్కడ పంపించేది మేమే బేర్ చేస్తాము అక్కడ పెట్టేళ్ళు ఏమే వేర్ చేస్తాము మళ్ళా తర్వాత కోటల్ గారు మా ఇది తర్వాత హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళా రెస్టారెంట్స్ ఏవైతే హాస్పిటాలిటీ కంపెనీస్ ఉన్నాయో రిసార్ట్స్ కానీ లేకపోతే అంబిడేషన్ అండ్ ఫుడ్ పిల్లలకి ఇప్పుడు విల్ ప్రొవైడ్ యూనిఫామ్ ఇప్పుడు పిల్లలు పని చేయని ఏం చేయాలని మోటివేషన్ మాత్రమే ఉండదు మోటివేషన్ మాత్రమే ఉండాలి నేను పని చేసుకోవాలి పని నేర్చుకోవాలి సంపాదించుకొని నా కాలంలో నేను నిలబడాలి అనే ఒక మోటివేషన్ పాయింట్ ఉంటే పక్షాలు అవేర్నెస్ అనేది ఏ విధంగా కల్పిస్తున్నారు సార్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ దేవ్ లాట్ ఆఫ్ ఏజెన్సీ దట్ వర్కింగ్ మెయిన్ మెయిన్ చేస్తామంటే దేవ్ లాట్ ఆఫ్ సిస్టమ్ దట్ ఈస్ దేర్ వెల్ దే నీడ్ టు మొబిలైజ్ ద స్టూడెంట్స్ జాబ్ మెలాస్ కండక్ట్ చేస్తూ ఉంటారు ఆ జాబ్ మెలాస్ లో పిల్లలు ఎవరైతే ఉద్యోగం తెచ్చుకోగలిగింది అంటే వాళ్ళని జాబ్లో ఎడిపించడమే లేదు వాళ్ళ పిల్లలు ఇంటర్వ్యూ క్రాక్ చేయలేకపోయారు అంటే మేము ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటర్వ్యూ చేసుకుని ఎక్కడ ఈ పిల్లని ట్రైన్ చేయగలమా లేదా అని చెప్పి చూపించి ఇండస్ట్రీ గురించి అంటే ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పిల్లలకు అడ్మిషన్ చేయడం జరుగుతుంది లేదంటే మేము ఏం చేస్తాము వీళ్ళు డైరెక్ట్లీ గో ఇన్ టూ ఫీల్డ్ మా మొబిలైజేషన్ టీమ్ ఉంటుంది ఆ మొబిలైజేషన్ టీమ్ ఏం చేస్తుంది మన అంగన్వాడీ సెంటర్ పోతారు మన ఇంకా చాలా ఉన్నాయి మన కడుగు పని చేసే ఉంటారు వాళ్ళ ఇందులోకి పోతాము వీళ్ళందరకు పోయారు మీటింగ్ పెట్టి వీళ్ళందరిని పిలిపించుకొని పేరెంట్స్ని కానీ లేకపోతే పిల్లల్ని కానీ పిలిపించుకొని మనకు అక్కడే ఎక్స్ప్లెయిన్ చేయించి దెన్ ఈ సెండర్ సెంటర్ స్టూడెంట్స్ తో ఇంకా ఆర్టీటితో పనిచేశాం బాగా ఆర్డీటీ కాలనీస్ లో ఎక్కడెక్కడైతే పిల్లలు అన్ఎంప్లాయిడ్ పిల్లలు అంతా ఉన్నారో అన్ఎంప్లాయిడ్ పిల్లలందరినీ ఇక్కడ తీసుకుని రావడం జరిగింది ఆఫ్ పోలీస్ ఇది స్టేషన్స్ లో కూడా వేరే పిల్లలు ఎవరైతే ఉన్నారో లేదీ లేదు డిఫరెంట్ ప్యాక్ అనే పిల్లలు వాళ్ళని దాంతో అడ్మిషన్ తీసుకోండి చెయ్యండి అని లోడ్ ఆఫ్ పీపుల్ అదే సో ఇప్పుడు మీకు చేస్తున్న ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్బుల్ ద్వారా చేస్తున్న ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో వీటికి గవర్నమెంట్ సపోర్ట్ ఏ విధంగా గవర్నమెంట్ సెంట్రలీ ఫండెడ్ స్టేట్ అండ్ సెంటర్ వీల్ కంట్రిబ్యూట్ టు ఇంప్లిమెంటేషన్ ఆఫ్ మీకు ఇంకా ఎక్స్పెషల్గా సపోర్ట్ అంటే వీఆర్ స్ట్రగ్లింగ్ ఫ్రమ్ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్ ప్రస్తుతానికి మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వీ ఇన్వెస్టెడ్ లోడ్ ఆఫ్ థింగ్ బట్ నాట్ ఈవెన్ గవర్నమెంట్ రిటర్న్స్ బ్యాక్ అన్నట్టుగా ఉన్నాయి సో వీ ఫార్ మీకు ఈ ఈ ప్రజెంట్ గవర్నమెంట్లో బిల్లుల పరిస్థితి లేకపోతే ఇంట్లో తెలుసు సో ఇన్ఫాక్ట్ వన్ హ్యాపీస్ లాస్ట్ సిక్స్ మంత్స్ ముందు ఆల్మోస్ట్ క్లోజ్ టు సెవెంటీ సెంటర్స్ క్లోజ్ చేయాల్సి వచ్చింది ఒకేసారి బికాస్ గవర్నమెంట్ బిల్డింగ్ ఇస్ టూ మంత్ టూ మంత్స్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ యూనో యూ కెన్ సస్ట్ టైమ్ బట్ ఇఫ్ వీ డోంట్ ప్రొవైడ్ విన్ సింగల్ పెడ్ హౌ కెన్ మెనీ బీ సార్ సర్వైవ్ అన్నట్టు వన్ బిల్ తెలుగు యాక్చువల్గా యాక్చువల్గా చెప్పారు నల్ లాస్ట్ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ పాలసీ ఆఫ్ నాట్ బెయింగ్ టెబుల్స్ బేసికలీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్న ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద ఉంటుందా ఫర్ గా చెప్పిన స్కిల్ స్కామ్ ఏదైతే ఉందో దట్ ఈ రన్ త్రూ ఏపీఎస్ అనే ఆర్గనైజేషన్ కింద ఉంది అని అంటారు వాట్ మై ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విన్ విత్ సిల్స్ అండ్ వర్కింగ్ విత్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఐ డోంట్ నో మీరు దట్ ఈస్ కుక్ అప్ స్టోరీస్ ఆ కుక్ డప్ స్టోరీ మీరు ఎందుకు కుక్ డబ్ స్టోరీ అన్నానన్నా కూడా మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూలో కలిసింది డీటెయిల్ గా డిస్కస్ అవు దా పర్టికులర్ థింగ్ బట్ అవర్ ఆఫ్ నో నో దెర్ ఈస్ నో స్కాన్ దెర్ ఇస్ నో ఇంపాక్ట్ ఆఫ్ దట్ పర్టికులర్ థింగ్ ఆన్ ఎనింగ్ ఇప్పుడు ఏంటంటే ఆ స్కామ్ లో ఉన్న కాలేజెస్ ఆ స్కామ్ లో ఉన్న స్కిల్ సెంటర్స్ ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నాయి కదా ప్రస్తుతానికి ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ఆ సెంటర్స్ లో ఇంకా చదువుకుంటారు అయిపోతుంది కదా సో నో ఇంపాక్ట్ ఆఫ్ స్కామ్ ఆపరేషన్స్ ఆఫ్ ద ఆపరేషన్ ప్రాజెక్ట్స్ సో ఈ స్కిల్ డెవలప్మెంట్ ఇంప్లిమెంటేషన్ వచ్చినప్పటికీ కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్నది మీరు ఫేస్ చేస్తున్నారు సమ్ రికవరింగ్ పాయింట్ ఆఫ్ రికవరింగ్ కానీ నేను చెప్పాలి అంటే దిస్ డిఫరెన్స్ దిస్ ఆర్ టూ డిఫరెంట్ ఫేసెస్ ఆఫ్ ద కాయిన్ మీరు చూడాలంటే టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌసండ్ నైన్టీన్ టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో మోస్ట్ ఆఫ్ దింగ్ రిమంబర్ ఆల్వేస్ దేస్ అప్పుడు మనం స్టేట్ బైవర్కేషన్ అయింది దాని తర్వాత ఫామ్ అయింది గవర్నమెంట్ అప్పుడు మనకి ఏపీకి ఇట్లా కార్పొరేషన్ ఇట్లాంటి స్కిల్ ఆర్గనైజ్ చేయడం లేకపోయినాయి లెఫ్ట్ ఆన్ క్రాస్టేట్స్ మన అప్పుడు గవర్నమెంట్ టీడీపీకి స్కిల్ మినిస్టర్ తనపై కదా ఈ టు పర్టికులర్ ఇనిషియేటివ్ తీసుకొని సీడాప్ సంస్థలు కానీ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థలు కానీ తీసుకొని వచ్చి ఈ ప్రాజెక్టులన్నీ సెంట్రల్ నుంచి తర్వాత వివిధ కార్పొరేట్ కంపెనీ నుంచి తీసుకొని వచ్చి ఎస్టాబ్లిష్ చేసి దాని గురించి చాలా డిఫరెన్స్ ఉంది ఉంటారు ఇంకా అడ్వైజర్ ఉన్నాం గవర్నమెంట్ లో ఈ కూడా అడ్వైజర్లు ఉన్నాను ఇంకో అడ్వైజర్ ఉన్నారు ఇంకో అడ్వైజర్లు ఉన్నాను ఇంకో ఏదో పోస్ట్ ఉన్నాయి అలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు వాళ్ళు తెచ్చుకోవడం వాళ్ళ వాళ్ళు ఏదో బాగుపడి చేసుకోవటం చెప్తే ఐర్ డీటెయిల్స్ ఆర్టీఐ చూడాలి నాట్ మోర్ గా ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఆర్గనైజేషన్ లైక్ ఫైవ్ సిక్స్ ఆర్గనైజేషన్ అడ్వాన్స్ సో నో మేనేజెన్స్ డెవలప్మెంట్ బై దిస్ గవర్నమెంట్ అట్ ఆల్ చాలా నెమ్మే నెమ్మిట్ చేసా చాలా మనం శాంస్వరూప్ గారి బాటల్లో స్కిల్ డెవలప్మెంట్ ఏంటి సో దాని ఇంపార్టెన్స్ ఏంటి ఇంప్లిమెంటేషన్ పార్ట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ని ఛాలెంజెస్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది అండ్ దీన్ని కొంచెం ప్లానింగ్ చేయగలిగితే సో మన ఇండియాలో ఉండే ప్రతి ఒక్క నిరుపేదకి వాళ్ళ కుటుంబం తమ కాలం మీద తమ నిలబడి స్కిల్ అన్నది కొన్ని సంస్కృతులు ఇవ్వగలిగితే సో ఈ ఇండియా అన్నది వరల్డ్ లోనే నెంబర్ వన్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పుకొచ్చారు అండ్ మీ మంచి ఇన్ఫర్మేషన్ అందిందితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కే చలపతి